నంద్యాల పట్టణంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నంద్యాల జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున యువకులు, సైనికులు కదం తొక్కుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని శ్రీనివాస్ సెంటర్ నుంచి ప్రధాన వీధుల గుండా భారీ జాతీయ జెండాతో జై బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ యువకులు, సైనికులు మేము సైతం అంటూ గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. 1999 జూలై 26న భారత సైన్యం పాకిస్తాన్ సైన్యంపై విజయం సాధించిన దానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రంగనాయకులు తెలిపారు.
బల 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 భారత్ మాతా కీ. మాతరం మాతరం. వందే మాతరం. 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 భారత్ మాతా కీ జోహార్.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు సినిమా సెంటర్లో ర్యాలీ జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా నారాయణ కాలేజ్ తరఫున ప్రిన్సిపల్ సార్ అండ్ వాళ్ళ స్టూడెంట్స్ అండ్ రావుస్ కాలేజ్ తరఫున వాళ్ళ స్టూడెంట్స్ కానీ పంపడం.